హలో అండి, ఈరోజు ఈ వీడియోలో నేను చూపించబోయే ఈ రెసిపీ pav bhaji recipe అండి. మనలో చాలామందికి స్ట్రీట్ ఫుడ్ తినాలనే ఆశ ఉంటుంది, కానీ ఫుడ్ హైజెనిక్గా ఉంటుందా లేదా అని సంకోచిస్తూ ఉంటాం కదా. ఇప్పుడు మీకు ఎలాంటి సంకోచం లేకుండా స్ట్రీట్ స్టైల్లోనే అదే రుచితోనే మనం ఇంట్లో క్విక్గా, ఈజీగా, సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. అందుకోసం నేను ఇక్కడ 2 ఆలుగడ్డ తీసుకున్నానండి, ఒక క్యాప్సికమ్, ఒక క్యారెట్, ఒక కప్పు దాకా గ్రీన్ పీస్ కూడా వేశాను. ఇప్పుడు కొంచెం బటర్ వేస్తున్నానండి. బటర్ వేయడం వల్ల వెజిటేబుల్స్ ఉడికిన తర్వాత చాలా మంచి ఫ్లేవర్ వస్తుందండి. అలాగే 400 ml water వేశాను. కొంచెం రుచికి సరిపడా ఉప్పు కూడా వేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేశాక మనం ఒక 3 విజిల్స్ పెట్టిద్దాం. అప్పుడే వెజిటేబుల్స్ మెత్తగా ఉడుకుతాయి కదా. 3 విజిల్స్ తర్వాత చూస్తున్నారు కదా, వెజిటేబుల్స్ అన్నీ బాగా ఉడికిపోయాయండి. నేను అలానే మ్యాష్ చేస్తున్నాను. మెదగకపోతే మీరు వాటర్ని సపరేట్ చేసి మ్యాష్ చేశాక ఆ వాటర్ని మళ్ళీ యాడ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు వెజిటేబుల్స్ అన్నీ బాగా మెదిగిపోయాయి. ఇప్పుడు నేను 4 స్పూన్లు నూనె వేసి 1 స్పూన్ దాకా వెన్న వేసానండి. అలాగే ఒకటి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయను కూడా వేసి ఒక 30 సెకండ్లు వేయించుకోవాలి. అలాగే ఒక స్పూను జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసి మరో 30 సెకండ్లు వేయించుకోవాలి. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న క్యాప్సికమ్ని కూడా వేసి మరో 30 సెకండ్లు వేయించుకోవాలండి. అలాగే నేను సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసాను. వేసి ఒకసారి అలా మిక్స్ చేసి ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టి వేయించుకోవాలండి. 2 నిమిషాల తర్వాత బాగా వేగిపోయాయి. ఇప్పుడు నేను ఒకటి కట్ చేసి పెట్టుకున్న టొమాటోని వేసి ఒకసారి అలా వేయించుకోవాలి. వేయించాక ఒక హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ ధనియాల పొడి, 1 స్పూన్ గరం మసాలా, 1.5 స్పూన్ దాకా నేను కారం వేసానండి. మీరు రుచికి సరిపడా చూసి వేసుకోండి. అలాగే ఒక 3 స్పూన్ల దాకా pav bhaji masala వేసాను. ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకుందాం. బాగా మిక్స్ చేశాక నేను మరొక టొమాటోని మీడియంగా గ్రైండ్ చేసి వేసుకున్నానండి. మరీ మెత్తగా వేయకండి, రుచి సరిగా ఉండదండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసి బాగా దగ్గర పడేంత, ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఒక 30 సెకండ్ల పాటు వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చిన తర్వాత ఈ స్టేజ్లో మనం బటర్ కొంచెం యాడ్ చేసుకోవడం వల్ల బజ్జీకి చాలా మంచి టేస్ట్ వస్తుందండి. ఇక్కడ బటర్ కంపల్సరీ అండి. చూస్తున్నారు కదా, కొంచెం వేగాక నేను మ్యాష్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ కూడా వేసి ఒకసారి బాగా మిక్స్ చేస్తున్నాను. మనం ఇక్కడ వెజిటేబుల్స్ ఎంత బాగా మిక్స్ చేసుకుంటే అంత టేస్ట్ వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, 5 నిమిషాల తర్వాత మనం మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేశాక చూస్తున్నారు కదా, నేను ఒక హాఫ్ లెమన్ని వేసుకుంటున్నాను. అలాగే కొంచెం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసి మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అంతే అండి, ఇప్పుడు బాజీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం పావుని రెడీ చేసుకుందాం. అందుకోసం నేను ఇక్కడ కొంచెం బటర్ వేసాను. ఒక హాఫ్ స్పూన్ దాకా pav bhaji masala, కొంచెం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, అలాగే మనం ప్రిపేర్ చేసుకున్న బాజీని కూడా వేసి ఒకసారి అలా వేయించుకుందాం. ఇలా వేగిన బాజీలోకి మనం పావ్ బాజీ బ్రెడ్ దొరుకుతుంది కదా మార్కెట్లో, ఆ పావ్ బాజీ బ్రెడ్ని మనం నాలుగు వైపులా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు నేను ఒక సైడు ఫ్రై చేసి రెండో వైపు కూడా తిప్పి బాగా ఫ్రై చేసుకుంటున్నాను. బ్రెడ్ ఎంత బాగా ఫ్రై అయితే అంత బాగుంటుందండి టేస్ట్. ఇప్పుడు నేను మరోవైపు కూడా బాగా ఫ్రై చేసుకుంటున్నానండి. ఇప్పుడు మరోవైపు కూడా తిప్పి ఇంకో వైపు కూడా ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, పావు రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, పావు బాజీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం కొంచెం బటర్తో గార్నిష్ చేసుకుందాం. అంతే అండి, ఎంతో సింపుల్గా, క్విక్గా, హెల్తీగా మనం ఇంట్లోనే పావు బాజీ ఎలా తయారు చేసుకోవాలో చూసేశారు కదా. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్లో తెలియచేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe అండి. Please support my channel. Thanks for watching అండి.